హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Anjali Fashion and Creations. Hand చూశారు కదా, మోడల్కి అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇలా సింపుల్గా హ్యాండ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను. ఇలా సింపుల్ శారీస్కి డిజైన్ చేసుకున్నామంటే చాలా న్యూ లుక్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి ఆల్రెడీ ఇలా స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను. ఇలా లైనింగ్ క్లాత్ ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ మనకి ఎంత కుచ్చు కావాలనుకుంటే అంత వెడల్పును వచ్చేసి కట్ చేసుకోవచ్చు. నేనైతే 2 ఇంచెస్ వెడల్పు కట్ చేశాను, 3 ఇంచెస్ లోతు అయితే పెట్టి కట్ చేశాను అనమాట. 2 ఇంచెస్ ఏమో వెడల్పు, 3 ఇంచెస్ ఏమో లోతు పెట్టి కట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి తిరగేసాను. హ్యాండ్ వచ్చేసి లైనింగ్ పార్ట్కి పై పార్ట్కి తిరగవేసాను. మనం నెక్ తిప్పేసుకుంటాం కదా, అలా తిప్పేసుకోవటమే. ఇలా తిప్పేసి అయితే పెట్టాను. ఇది వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని ఇలా మిడిల్లో ఇటొక డాటు ఇటొక డాట్ అయితే పెట్టుకోవాలి. ఈ రెండు డాట్లు పెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఇది ఇక్కడ చిన్న చిన్న ట్విల్స్ అండి. ఇలా చిన్న చిన్న ట్విల్స్ అన్నీ ఒక చోట దగ్గరికే తీసుకొచ్చుకోవాలి. నేను వీడియోలో చేస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా హ్యాండ్ డిజైన్ అనేది పెట్టుకోవచ్చు. చూడండి, చిన్న చిన్న సింపుల్ ట్విల్స్ అయితే ఇలా మొత్తం ఒక చోట దగ్గరికే ఇలా పిన్ను కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా ఏలుతోటి పట్టుకొని చూడండి ఎంత బాగా వస్తుందో ట్విల్స్ అనేవి. ఇలా మొత్తం వచ్చేసి ఇలా చిన్న చిన్న ట్విల్స్ అనేవి పెట్టుకొని ఇటు సైడ్ కూడా అలానే చిన్న చిన్న ట్విల్స్. ఇదిగోండి, చాలా సింపుల్ అండి హ్యాండ్ డిజైన్, ఎంతో కష్టపడాల్సిన అవసరం లేదు. ఇలా పెట్టడం వల్ల మనకి బ్లౌజ్ లుక్ అనేది బాగుంటుంది. మనము మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఇలా ట్రెండీగా ఆలోచించాలి ఎప్పుడైనా కానీ. చూసారు కదా ఎలా పెట్టాను. ఇప్పుడు ఇక ఒక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకుందాము. ఒక స్టిచ్ అనేది వేసుకుంటే ఇంక ఇది ఎక్కడికి పోదు. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్, దీనికి సరిపడా లైనింగ్ క్లాత్ అనేది తీసుకోవాలి. మనం ఇలా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, దీనికి సరిపడా లైనింగ్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఈ లైనింగ్ క్లాత్కి ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి హెడ్జ్ నుండి చిన్న చిన్న ట్విల్స్ అనేవి పెట్టుకోవాలి.
చూడండి, మనం ఎలా అయితే ఇందాక చిన్న చిన్న ట్విల్స్ పెట్టామో అలానే ఇప్పుడు కూడా పెట్టుకోవాలన్నమాట. వీడియోని స్కిప్ చేస్తే అర్థం కాదు ఫ్రెండ్స్. ఇలా మీరు ఒక్కసారి హ్యాండ్ డిజైన్ నేర్చుకున్నారంటే బ్లౌజులకు కానీ డ్రెస్సులకు కానీ న్యూగా ట్రెండీగా ఆలోచిస్తూ హ్యాండ్ డిజైన్స్ అనేవి చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు న్యూ లుక్ అనేది తీసుకొస్తాను హ్యాండ్ డిజైన్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్క మోడల్ తోటి అనేక రకాలుగా ఆలోచిస్తూ హ్యాండ్ మోడల్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఇప్పుడు బాగా ట్రెండీగా ఉంది ఏంటంటే ప్రతి ఒక్కటి హ్యాండ్ మోడల్ తోటే డిజైన్ చేస్తున్నారు. బ్లౌజులు కానీ ఫ్రాక్స్ కానీ అన్నీ కూడాను. చూడండి, చిన్న చిన్న టిల్స్ అనేవి పెడుతున్నాను అనమాట. ఇలా ఇది వచ్చేసి ఆ పట్టు క్లాత్ తీసుకున్నాను. ఇలా పెట్టమని వాళ్ళు పిక్ అయితే నాకు షేర్ చేశారు. చూశారు కదా. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, అన్నీ నేను ట్విల్స్ అనేవి పెట్టాను కదా. ఇప్పుడు ఆల్రెడీ ఇది మనం స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా చూసారు కదా ఉబ్బెత్తు భాగం ఎలా వచ్చిందో. ఏం లేదు, ఇలా ఉన్నదాన్ని ఇలా అనుకోవటమే. ఇలా అనుకొని ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా ఉబ్బెత్తు భాగం అనుకొని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇది వచ్చేసి ఆపట్టు క్లాత్ కాబట్టి ఇలా చాలా బాగా వచ్చింది కదా పఫ్ అనేది. ఇలా ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇది మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఈ ఖర్చు అనేది కనిపించకుండా ఇక్కడ పెట్టేసి ఇక్కడ పెట్టేసి ఇక్కడ పెట్టేయాలన్నమాట. ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ రెండు ఒకే సైజులో ఉన్నాయా లేవనేది ఒకసారి కొలుచుకోవాలి. ఇదిగో చూడండి, రెండు ఒకే సైజులో వచ్చాయి. ఇదిగో ఇక్కడ బటన్ కూడా ఇక్కడే వచ్చింది. ఇలా ఇప్పుడు నేను ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను.
వచ్చేసింది కదా మనకి న్యూ లుక్ అనేది. ఇది మొత్తం కట్ చేసుకుందాము. ఇలా ఇది అనేది అంచు కుట్టేసుకుందాము. లోపల సైడ్ వచ్చేసి అంచు కుట్టేసుకుంటే మనకి ఈ పీసులు అనేవి పోకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, మొత్తం అయితే ఇలా కుట్టేసాను అనమాట. ఇప్పుడు ఇంకోటి డబల్ స్టిచ్ అనేది వేసుకుందాం. చూడండి, రెండు ఒకే సైజులో అయితే వచ్చాయి. ఇప్పుడు డబల్ స్టిచ్ అనేది వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇది మనము హ్యాండ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఇలా మిడిల్లో డాట్ పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి షో బటన్ అనేది స్టిచ్చింగ్ చేద్దాము. ఇది షో బటన్ అనేది స్టిచ్చింగ్ చేసామంటే చాలా సింపుల్గా హ్యాండ్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేశానో చూపించాను కదా ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇలా షో బటన్ అనేది ఇలా స్టిచ్చింగ్ చేసుకోవటమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా టైట్గా కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా అనుకుంటే మనకి పఫ్ అనేది వచ్చేస్తుంది. ఎంత బాగా వచ్చాయో చూసారు కదా హ్యాండ్.